Hello friends, welcome back to our channel. ప్రతి తల్లికి పిల్లలు ప్రత్యేకం. పిల్లలు పుట్టాక ఆమె లోకం మొత్తం మారుతుంది. పిల్లలే ఆమె ప్రపంచంగా మారుతుంది. వారి ఆలనా పాలన చూస్తుంది. వారికి చిన్న సమస్య వచ్చినా తట్టుకోలేదు. ఇక ఆడపిల్లలకు పెళ్లి చేసి వేరే ఇంటికి పంపించినప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు చెప్పి పంపుతుంది. వెళ్ళిన చోట ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలని చెప్తుంది. సాధారణంగా పెళ్ళైన ఆడపిల్లలపై తల్లికి ప్రేమ పెరుగుతుంది. అయితే అది కొన్నిసార్లు ఆ ప్రేమ ఎక్కువై ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. అతి ప్రేమతో కొన్ని తప్పులు చేస్తుంటారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎమోషన్స్ కంట్రోల్ చేయడం. సాధారణంగా తల్లి కూతురికి అప్పటి వరకు ఉన్న కనెక్షన్ కాస్త తగ్గుతుంది పెళ్ళయ్యాక. దీంతో వారు కొన్నిసార్లు ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతారు. ప్రతి విషయాన్ని కూతురు షేర్ చేసుకోవాలని, ప్రతి దానిలో వారు ఇన్వాల్వ్ అయిపోవాలని కోరుకోవద్దు. కూతుర్ని విడిచిపెట్టి ఉండటం కొత్తల్లో కాస్త కష్టమే అయినా కూడా అలవాటు చేసుకోవాలి. అంతేకాని పదే పదే కాల్ చేయడం లాంటివి చేయొద్దు. మీ కూతురు అత్తింట్లో సర్దుకోవాలంటే మీరు కాస్త దూరంగానే ఉండాలి. పదే పదే ఫోన్ చేస్తూ ప్రతి విషయాన్ని కనుక్కోవద్దు. అదేవిధంగా మీ తల్లిదండ్రుల బంధం కాస్త తగ్గినప్పుడే తాను అత్తింట్లో ఇమడగలుగుతుంది. తన భర్త కుటుంబాన్ని తన ఫ్యామిలీగా గుర్తిస్తుంది. అయితే ఆమె తన అత్తింటి వారిని తమ వారిగా అనుకునేసరికి కాస్త సమయం పడుతుంది. అలాంటప్పుడు కాస్త టైం ఇవ్వాలి. అంతేగాని మీరు పదే పదే వెళ్ళడం, వారిని పదే పదే ఇంటికి పిలిపించడం చేయొద్దు. దీనివల్ల ఆమె చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏ అమ్మాయికైనా పెళ్ళయ్యాక పూర్తిగా సర్దుకోవడానికి కాస్త టైం పడుతుందని తల్లి అర్థం చేసుకోవాలి. ఇది రెండు మూడేళ్ళైనా అవ్వచ్చు. అప్పటి వరకు వీలైనంత తక్కువగా తనని కలవండి. అదేవిధంగా పెళ్ళయ్యాక కోడలు తన అత్తింటిని సొంతిల్లులా మార్చుకోవాలి. అంటే వారు అక్కడ బాధ్యతగా ఉండాలి. అందుకే పనులన్నీ చూసుకోవాలి. అంతేకాని పనులు చేయొద్దని చెప్పొద్దు. కోడలు ఇంట్లో ఏ పని చేయకపోవడం బాధ్యతారాహిత్యమే. కాబట్టి మొదట్లో కష్టమైన అలవాటు చేసుకోమని మీ కూతురికి చెప్పాలి. పెళ్లి తర్వాత తన కూతురికి ఎలాంటి ఇబ్బంది కలగొద్దని కోరుకుంటుంది. భర్త ఆమెను రాణిలా చూడాలని, పని చేయొద్దని అనుకుంటుంది. అయితే దీనికోసం కుటుంబ సభ్యుల నుంచి వేరుపడమని చెప్పొద్దు. ఇవన్నీ మీ ప్రేమే అయినప్పటికీ దీనివల్ల వారి వైవాహిక జీవితాన్ని మీరే నాశనం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇలాంటివి చేసి మీ కూతురికి మీరే సమస్యలు సృష్టించినట్లు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.